Hi, welcome back to my channel. This is Raaancy one two one creators. ఈరోజు అయితే మరొక మంచి Motivational Story అనమాట. మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మన వ్యక్తిత్వం సగం మాటల్లోనే. సో మరి Telugu Motivational Story ఏందనేది ఇప్పుడు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్టెప్ బై స్టెప్ మంచిగా వినండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క Motivational Story కూడా మన life లో ఉపయోగపడేది, మనకు useful అయ్యేది, అందరికీ యూజ్ అవుతుంది కూడా. సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, బాగుంటుంది story అయితే, super ఉంటుంది. లాస్ట్ మోరల్ ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది. సో డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్దాం. మన వ్యక్తిత్వం సగం మాటల్లోనే. మరి ఏంది Motivational Story గురించి చూద్దాం. మరి ఒక చిన్న గ్రామంలో ఒక బాలుడు ఉండేవాడు. పేర్లు ఇక్కడ నేను తీసుకునేటి అన్నీ కూడా జస్ట్ story మటుకే, వేరే ఏమీ అనుకోవద్దు, ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. సో ఒక బాలుడు ఉండేవాడు. సో అతను చదువులో చాలా తెలివైనవాడు, పనుల్లో చురుకైనవాడు. కానీ అతనికి ఒక చిన్న లోపం ఉండేది. ఎవరినైనా పలకరించే ముందు వాళ్ళ look, వాళ్ళ యొక్క డ్రెస్ స్టైల్, వాళ్ళ యొక్క స్థానాన్ని బట్టి మాట్లాడేవాడు. సో గ్రామంలో ఒక బాలుడు ఉండేవాడు, బట్ మంచి చురుకైన తెలివైన వాడు. బట్ తనకు చిన్న లోపం ఉండేది. ఏముండేది అంటే, ప్రతి ఒక్కరిని ఏమైనా చూసినప్పుడు వాళ్ళ యొక్క డ్రెస్ సెన్స్ కానీ, వాళ్ళ యొక్క look స్టైల్ కానీ, వాళ్ళ యొక్క స్థానాన్ని బట్టి వాళ్ళతోటి మాట్లాడేవాడు అనమాట. వాళ్ళకు అనుగుణంగా మాట్లాడేవాడు. అయితే ఒకరోజు అయితే ఒకరోజు ఈ బాలుడు స్కూల్కి వెళ్తూ మార్గ మధ్యంలో ఒక పేద వృద్ధురాల్ని చూశాడు. ఆమె ముసలితనం చేత నడవలేకపోతుంది. తన ముందున్న పళ్ళెంతో కూరగాయలు అమ్ముకుంటూ కూర్చున్నది. ఆమె దగ్గర ఉన్న కూరగాయలు మంచి నాణ్యతలో ఉన్నా ఆమెను చూసి ఈ బాలుడు ఇలా అన్నాడు. అయితే ఈ బాలుడు ఒకరోజు స్కూల్కి వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో ఒక పేద వృద్ధురాలు కనబడిందనమాట. ఆమెను చూసిండు. అయితే ఆమె చాలా ముసలితనం ఉండచేత ఆమె నడవలేకపోతుంది. ఓల్డ్ అయ్యేసరికి ఆమె నడవలేకపోతుంది. కాకపోతే తన ముందున్నటువంటి పళ్ళెంలో కూరగాయలు పెట్టుకొని, అంటే కూరగాయలు అమ్ముతూ కూర్చుందనమాట. కూరగాయలు అమ్ముతుంది, దాని ముందు కూర్చున్నది పెట్టుకొని. సో ఆమె దగ్గర ఉన్నటువంటి కూరగాయలు చాలా క్వాలిటీగా, నాణ్యత, ఫ్రెష్గా ఉన్నాయి. బట్ ఎవ్వరు కొనడం లేదు. సో అప్పుడు ఆమెను చూసి ఈ బాలుడు ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, అమ్మ, నీలాంటి వాళ్ళ దగ్గర ఎవడు కొంటాడు? నీ మాటలు కూడా బాగా వినిపించడం లేదు. ఇలా చెప్పిండనమాట బాలుడు. అమ్మ, నీలాంటి దగ్గర ఎవరు కొంటారు? నీ మాటలు నువ్వు అంటే అరిస్తే ఎవరికి వినబడట్లేదు కదా, వినిపించడం లేదు కదా, ఎవరు కొనరు కదా అని చెప్పేసి ఆ బాలుడు ఆ ఒక ముసలామెతోటి, ఆ ఓల్డ్ ఉమెన్ తోటి అన్నాడు. అలా అనుకొని చెప్పేసి ఆ బాలుడు వెళ్ళిపోయిండు అనమాట. సో అప్పుడు ఏమైంది, దీన్ని అక్కడే ఉన్న ఒక టీచర్ గమనించాడు. అతను అని వెళ్ళిపోతుంటే ఒక టీచర్ చూసి గమనించిండు. వెంటనే ఆ బాలుడిని పిలిచి ఇలా చెప్పాడు. అప్పుడు ఏం చేసిండు టీచర్ అంటే ఆ బాలుని పిలిచి ఇలా చెప్పాడు. ఏమని అంటే బాలునికి, ఓ అబ్బాయి, మన మాటలు మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఏమని చెప్తాడు? మన మాటలు మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. నీ మాటలు నీ మనస్సులోనే ఉన్నటువంటి గర్వాన్ని చూపిస్తున్నాయి. ఎదిగినంత వరకు మనం వినమ్రతతో కోల్పోతే, అంటే మనం ఎదిగినంతసేపు వినమ్రతను కోల్పోతే అది ఎదుగుదల కాదు, అది ఒక మాయ. సో ఈ విధంగా టీచర్ చెప్పిండు. ఏమనంటే నీ మాటలు నీ మనసులో ఉన్నటువంటి గర్వాన్ని, అంటే ఆ మాట్లాడిన మాటలు అనేటువంటి ఆయన మనసులో ఉన్నటువంటి గర్వాన్ని చూపిస్తున్నాయి నీ మాటలు అని చెప్పేసి చెప్పిండు. అదేవిధంగా ఇంకేం చెప్పిండు, ఎదిగినంత వరకు మనం మన వినమ్రతను కోల్పోతే, అంటే మనం ఎదిగిన కొద్దీ మన యొక్క వినమ్రతను, అంటే మనం ఎవరితో ఎట్లా మాట్లాడాలని దాన్ని కోల్పోతే అది మన ఎదుగుదల కాదు, అది ఒక మాయ అని చెప్పేసి ఆ బాలునికి ఆ టీచర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆ వృద్ధురాలు పట్టుదలతో జీవితం సాగిస్తూ తన కూరగాయల వల్ల ఎంతో మందికి ఆరోగ్యం అందిస్తుండేది. ఆమె మాటల్లో చక్కదనము, జీవితం పట్ల ఉన్న ప్రేమ కూడా ఉందని తర్వాత ఆ బాలునికి అర్థమైంది. సో అలాగా వృద్ధురాలు ఏం చేస్తుందంటే డైలీ ఆ విధంగానే కూరగాయలు అమ్ముతుండేవి, తాజాగా ఫ్రెష్గా ఉండేవి. సో అవి తినడం వల్ల, సో ఆ కూరగాయలు తినడం వల్ల మిగతా ప్రజలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉంటారు, చురుకుదనంగా ఉంటారు, వాళ్ళ జీవితం కూడా బాగుంటుంది. అంటే ఈమె నాణ్యమైనటువంటి కూరగాయలు అక్కడ ఉండి అమ్ముతుంది చేత కాకుండా కాబట్టి మిగతా వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది అని చెప్పేసి తర్వాత ఆ బాలునికి అది అర్థమైందని చెప్పేసి అనుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ బాలుడు ఒక మార్పు తీసుకున్నాడు. ఏమన్ ఇక ఎవరితోనూ మాట్లాడినా ముందు గౌరవంగా పలకరించడం మొదలుపెట్టాడు. సో అప్పటి నుంచి ఏం చేసిండంటే ఆ బాలుడు ఎవరితో మాట్లాడినా కానీ ముందు గౌరవంగా మాట్లాడించేవాడు, లేదంటే గౌరవంగా పలకరించడం అని చెప్పేసి మొదలు పెట్టుకోండి. అప్పటి నుంచి ఈ విధంగా మాట్లాడాలని చెప్పేసి మొదలుపెట్టిండు. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా మోరల్ story ఇక్కడ ఏంటంటే మనకు అర్థమైంది ఏంటంటే మనం ఎంత తెలివిగానో ఎంత బలంగానో ఉన్నాం అనేది కాదు, గుర్తుపెట్టుకోండి. మనం మనం ఎంత తెలివిగానో ఎంత బలంగానో ఉన్నామనేది కాదనమాట. మనం ఎలా మాట్లాడుతున్నాం అన్నదే మన అసలైన వ్యక్తిత్వం. మాటల్లో వినమ్రత ఉంటే మనిషిగా విలువ పెరుగుతుందని చెప్పేసి దీని ఒక మోరల్ story అనమాట. ఈ story మోరల్ ఏంటంటే ఇదే అనమాట. మనం ఎంత తెలివి ఉన్నా కానీ ఎంత బలంగా ఉన్నా కానీ అది కాదు, మనం ఎంత తెలివిగా ఉన్నాం బలంగా ఉన్నామని కాదు, మనం ఎలా మాట్లాడుతున్నాం అన్నదే మన అసలైన వ్యక్తిత్వం అన్నమాట. మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం అని చెప్పేసి మన వ్యక్తిత్వం అనేది చూపిస్తుంది. మాటల్లో వినమ్రత ఉంటే మనిషి విలువ అనేది పెరుగుతూ ఉంటుంది. మన మాట మాటల్లో ఒక విలువ అనేది ఉందనుకో, మన యొక్క వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది, మన రెస్పెక్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మోరల్ ఇదనమాట. సో story నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి, నన్ను ఆదరించండి. మరిన్ని మంచి మంచి Telugu motivational stories కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you, thank you very much.